నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని అల్లూరు పోలీస్ స్టేషన్ దగ్గర నార్త్ మోపూర్ అనే గ్రామంలో ఈ కొత్త సంవత్సరం సందర్భంగా 31వ తేదీ 31/12/24 రాత్రి కొంతమంది యువకులు, హరిజనవాడకు చెందిన కొంతమంది యువకులు కొమ్మి సుధీరు, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి నరేష్ అని కొంతమంది ట్రిపుల్ రైడ్ పోతూ గ్రామంలో ఈలలేస్తూ కేకలేస్తూ పోతున్నారు. ఆ టైంలో అదే గ్రామానికి చెందిన నిరంజన్ అనే అతను కొంతమంది ఎందుకు ఇట్లా కేకలేస్తున్నారు, కాముగా ఉండిపోవచ్చు కదా అనేసి వాళ్ళు అరిచారు. అడిగినందుకు వీళ్ళు దిగి వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు అర్ధరాత్రిలో, అంటే జనవరి 1 గొడవ పెట్టుకున్న తర్వాత పెద్దలంతా కూడా సర్ది చెప్పినారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ గొడవను మనసులో ఉంచుకొని 3వ తేదీ 3/1/25వ తేదీ సాయంత్రం 4 గంటల టైంలో ఈ ముద్దాయిలు కొమ్మి సుధీర్, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి నరేష్, అలగలపాలు పౌలు, కొమ్మి అహరాన్, ఆజ్యం హేమంత్ కుమార్, కోటపూడి జగదీష్, మనోజ్, ఈ 7-8 మంది ముద్దాయిలు కూడా కలిసి మమ్మల్ని అడ్డం చేశారనేసి ఉద్దేశంతో 3వ తేదీ 3/1/20 తేదీ సాయంత్రం 4 గంటల టైంలో వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. మళ్ళా నిరంజను వాళ్ళకి చెందిన మనుషులతో గొడవ పెట్టుకొని అరుంధతి వాడ రోడ్డు దగ్గర చేసే టైంలో కార్తీక్ అనే పిల్లోడు, ఇంకొకడు 22 సంవత్సరాలు, అరుంధతి వాడ గ్రామం నార్త్ మోపూర్, అతను అడ్డం వస్తాడు. ఎందుకు గొడవ పడుతున్నారని వాళ్ళకి నిరంజన్ అనే వాళ్ళకి సపోర్ట్గా వస్తాడు. ఇతను సపోర్ట్గా వచ్చిన టైంలో ఈ సుధీర్ అనే అతను, వాళ్ళందరూ కూడా కర్రలతో కొట్టారు. సుధీర్ అనే అతను సుత్తి తీసుకునేసి తల వెనక భాగాన కార్తీక్, చేజర్ల కార్తీక్ తల వెనక భాగాన సుత్తితో కొట్టడం జరిగింది. ఆ టయానికి ఆ తల వెనక భాగం పగిలిపోయేసి రక్తం కారుతోంది. తర్వాత ముద్దాయిలంతా కూడా వెళ్ళిపోయారు. అతన్ని, ఆ వ్యక్తిని తీసుకెళ్ళేసి నెల్లూరు మెడినోవా హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినాక చాలా తీవ్రంగా ఉంది గాయం, ఇక్కడ కుదరదనే టైంలో వేరే హాస్పిటల్లో చెన్నైలో చూపిస్తామని తీసుకెళ్లే టైంలో మధ్యలోనే చనిపోవడం జరిగింది. తర్వాత ఆ శవాన్ని తీసుకొచ్చి నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో, పెద్ద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చారు, ఏమైనా బతికినాడో ఏమో అనేసి. ఈ రకంగా చేజర్ల కార్తిక్ అనే అతన్ని అదే గ్రామానికి చెందిన వీళ్ళందరూ కూడా ఎస్సీసే, ఒకటే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అన్యాయంగా పిల్లవాడిని ప్రిస్టేజ్కి పోయేసి గొడవలో చంపేయడం జరిగింది. ఈ విషయంగా మా ఎస్పీ సార్, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము టీములు ఏర్పాటు చేసుకొని ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చేపట్టినాము. నిన్న సాయంత్రం 7 మంది ముద్దాయిలు, 8 మంది ముద్దాయిలు ఉండగా 7 మంది ముద్దాయిలు దొరికారు. నిన్న సాయంత్రం 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు రిమాండ్ పెడుతున్నాము. దాంతోపాటు ఒక సుత్తి హ్యామరు, 4 కర్రలు, 3 మోటార్ సైకిల్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.